అధికారంలోకి వచ్చిన అతి తక్కువ టైంలోనే ఇంత తీవ్ర స్థాయిలో అన్ని వర్గాల నుంచి వ్యతిరేకత మూటగట్టుకున్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం తప్ప మరొకటి ఖచ్చితంగా ఉండదు. కనీసం సంవత్సరం సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం అన్నా రెండేళ్ళన్నా పడుతుందేమో కాసింత వ్యతిరేకతను మూట కట్టుకోవాలంటే. కానీ వీళ్ళు అధికారంలోకి వచ్చిన ఇంత షార్ట్ టైంలోనే రాష్ట్రంలో నలుమూలల నుంచి దాదాపు అన్ని రకాల ఉద్యోగులు, అన్ని రకాల సెక్షన్స్ వచ్చి విజయవాడ ధర్నా దీక్షలకు వచ్చి వీళ్ళు నిరసనలు చేస్తూ ఉంటే, అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉంటే అది రీసౌండ్ ఇస్తూ ఉంది. ఈ సెక్షన్ కాదు, ఆ సెక్షన్ కాదు, వరుస పెట్టి రోజుకొకటి ధర్నా చౌక్ దదరెళ్ళిపోతూ ఉంది ప్రభుత్వ వ్యతిరేకత, ప్రభుత్వ వ్యతిరేక నినాదాలతోటి. ఎన్ని జరుగుతున్నాయి ఇప్పటివరకు జరిగినవి, జరుగుతూ ఉన్నవి. ఫీజు పోరు అని అంటే ఏమంటారు, ఫీజు రియంబర్స్మెంట్ కింద నిధులు విడుదల చేయాలని చెప్పి వాళ్ళు పోరు చేశారా? అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు వేతనాలు పెంచాలి, గ్రాట్యుటీ కావాలి, మొత్తం మొత్తం మీద ఇటువంటి డిమాండ్స్ అన్నింటినీ వాళ్ళు చేశారా? ఆశా వర్కర్లు వాళ్ళ డిమాండ్స్ కోసం వాళ్ళు చేశారా? వాలంటీర్ల వ్యవస్థ కొనసాగించాలని వాళ్ళు చేస్తూనే ఉన్నారా? అండ్ అదే వాళ్ళే విఓ విలేజ్ ఆర్గనైజేషన్ అసిస్టెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు రాజకీయ వేధింపులు అక్రమంగా తొలగించేస్తున్నారు, తొలగించిన వాళ్ళని మళ్ళీ విధుల్లోకి తీసుకోవాలి, ఐదు నెలలుగా ఉన్న వేతన బకాయిలు చెల్లించాలని చెప్పి వాళ్ళు, కనీస వేతనాలు వర్తింపజేయాలని ఏపీ గ్రామ పంచాయతీ కార్మికులు వాళ్ళు, గ్రామ వార్డు సచివాలయంలోని హెల్త్ సెక్రటరీలను వైద్య ఆరోగ్య శాఖ పరిధిలోకి తేవాలని డిమాండ్ చేస్తూ వాళ్ళు ధర్నా, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు సిబ్బంది పొట్టగొట్టే విధంగా ఆప్కాస్ విధానం రద్దు విరమించుకోవాలని చెప్పి వాళ్ళు ఉద్యమం, అగ్రిగోల్డ్ బాధితులు ఆరు నెలల్లో మా సమస్య పరిష్కరించకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని, డప్పు కళాకారులు రిజిస్ట్రేషన్ పేరుతో పెన్షన్ తొలగించడం పైన, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగులు కార్మికులు నెలవారీ పెన్షన్ పదివేలకు పెంచాలి అని, నాలుగవ తరగతి ఉద్యోగులకు గుర్తించి ఆదుకోవాలంటూ కాటికాపరుల నిరసన, ఐటీడీఏను ఏర్పాటు చేయాలని ఆదివాసీల ధర్నా, మెప్మా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం వర్కర్లు, ఉపాధి హామీ వర్కర్లు, మున్సిపల్ వర్కర్లు వరుస పెట్టి ధర్నా చౌక్లో అయితే ప్రభుత్వ వ్యతిరేక నినాదాలతో మోరుమోగిపోతుంది, మారుమోగిపోతుంది రోజు. ఇక వ్యతిరేకంగా ఆడికి వచ్చి ఆందోళన చేద్దామన్న స్పేస్ కూడా లేకుండా పోయింది. ఆందోళనలు వాయిదా వేసుకుని పోవాల్సి వస్తుంది. ఇంత దారుణమైన వ్యతిరేకత ప్రభుత్వం మీద ఇంత అనతి కాలంలోనే రావడం.